జాతీయ లోక్ అదాలత్లో పెద్ద ఎత్తున కేసుల పరిష్కారం చేసుకోవాలని, రాజీ మార్గమే రాజ మార్గమనే నినాదాన్ని మనసులో నాటుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గౌరవనీయులు పి నారాయణ బాబు అన్నారు. jayashankarbhupalpally జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లాలోని కోర్టు ప్రాంగణాలు సెప్టెంబర్ 28వ తారీఖున నిర్వహించబోయే జాతీయ లోక్ అదాలత్లో పెద్ద ఎత్తున కేసులను పరిష్కారం చేసుకోవాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ గౌరవనీయులు పి నారాయణ బాబు సూచనలు చేశారు. జడ్జి మాట్లాడుతూ ప్రజలు ద్వేష భావాలను తగ్గించుకొని రాజీ మార్గాన్ని అలవాటు చేసుకోవాలన్నారు. రాజీ మార్గమే రాజ మార్గమని మనసులో నాటుకోవాలని తెలిపారు. దాంతో విలువైన సమయం, డబ్బు దుర్వినియోగం కాదన్నారు. ఇక చిన్న చిన్న సమస్యలను పెద్దవి చేసుకుని పంతాలకు పోయి కేసుల్లో ఇరిగితే పోలీస్ స్టేషన్లు, కోర్టులకు ఎక్కితే నష్టమే తప్ప లాభం ఉండదని జడ్జి అన్నారు. వివిధ కేసుల్లోని కక్షిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని జడ్జి పేర్కొన్నారు.
జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాల్లో తేదీ 28 సెప్టెంబర్ న జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తుంది. ఈ జాతీయ లోక్ అదాలత్లో జిల్లాలోని అన్ని న్యాయస్థానాల్లో పెండింగ్లో ఉన్న కేసులు civil, cheque bounce, banking, motor ప్రమాదాల కేసులు, సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ చట్టము కేసులు, రికవరీ కేసులు, ల్యాండ్ ఎక్వైజేషన్ కేసులు, కార్మిక మరియు కుటుంబ తగాదాలు, పారిశ్రామిక వివాదాలు మరియు రాజీ పడదగ్గ క్రిమినల్ కేసులను పరిష్కరించుకోవచ్చు. కావున కక్షిదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. All the litigant public are requested to utilize the National Lok Adalat to settle their civil disputes and also compoundable criminal cases. Settlement of a case in Lok Adalat saves money and time. మన తెలంగాణ రాష్ట్రంలోని అన్ని న్యాయస్థానాల్లో తేదీ సెప్టెంబర్ 28, 2024న జాతీయ లోక్ అదాలత్ నిర్వహించబడును. కావున కక్షిదారులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకుని మీ యొక్క కేసులను పరిష్కరించుకోగలరు. లోక్ అదాలత్లో కేసు పరిష్కారం ద్వారా మీ యొక్క సమయం మరియు డబ్బులు ఆదా చేసుకోగలరు.
कौमी लोक अदालत 28 सितंबर 2024 को हमारी रियासत तेलंगाना की तमाम अदालतों में मुनक़्क़िद की जाएगी। लिहाजा तमाम फ़रीक़ैन इस मौका को इस्तेमाल करके आपके मुकदमात का तस्फ़िया कर सकते हैं। लोक अदालत में केस को निपटाने से आप अपना वक्त और पैसा बचा सकते।